మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
సీతారామం మూవీ ఇంకా యూఎస్ లో దుమ్ము దులుపుతూనే ఉంది. ట్విట్టర్ లో కూడా ఈ సినిమా మీద ట్వీట్ల వర్షం తగ్గలేదు. అలా ఇప్పటికీ ట్విట్టర్ లో సీతారామం ట్రెండ్ అవడంతో ఫుల్ ఖుషి అయిన మృణాల్ పండగ చేసుకుంటున్నా అంటోంది. బైలింగ్వల్ మూవీ వారసుడు సంక్రాంతికి రిలీజ్ కాబోతుంది. ఇక కోలీవుడ్ స్టార్ విజయ్ తో వంశీ పైడిపల్లి తీస్తున్న ఈ cinema pre release event plan చేస్తున్నారు. డిసెంబర్ 30కి ఈ మూవీ టీం భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారట. ధనుష్ మూవీ నేనే వస్తున్న విడుదలకు సిద్ధమైంది. తమిళ్లో నానే వరువన్ గా తెరకెక్కిన ఈ మూవీ ఫస్ట్ లుక్ కిక్కిస్తోంది. ఇక ఫిలిం టీం రిలీజ్ చేసిన టీజర్ యూట్యూబ్ ని ఊపేస్తోంది. కొరటాల శివ మేకింగ్ లో ఎన్టీఆర్ చేయబోతున్న మూవీలో హీరోయిన్ ఫైనల్ అయింది. రష్మిక మందన్నే ఇందులో హీరోయిన్ గా కనిపించబోతోంది. ఈ weekend film team special announcement ఇవ్వబోతోంది. దొంగలున్నారు జాగ్రత్త అంటూ సింహ ప్రయోగం చేశాడు. సతీష్ త్రిపుర మేకింగ్ లో తెరకెక్కింది ఈ సినిమా. ఇక ఈ నెల 23న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది దొంగలున్నారు జాగ్రత్త మూవీ. కిరణ్ అబ్బవరం కొత్త ప్రయోగం నేను మీకు బాగా కావలసిన వాడిని రిలీజ్ కి రెడీ అయింది. కోడి రామకృష్ణ కుమార్తె కోడి దివ్య దీప్తి నిర్మించిన ఈ మూవీ ఈ నెల 16న విడుదల కాబోతుంది. Film team pre release event తో ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. రంజిత్ సౌమ్య మీనన్ కాంబినేషన్ లో రామకృష్ణ పరమహంస తెరకెక్కిస్తున్న మూవీ లెహరాయి రిలీజ్ కి రెడీ అయిన ఈ మూవీ ప్రమోషన్స్ ని పెంచేసింది ఫిలిం టీం. ఇక ఈ సినిమా టీం టీజర్ ని లాంచ్ చేసింది. డివోషనల్ మూవీగా రాబోతోంది శ్రీ రంగనాయక. వినయ్ రాజ్ మహావిష్ణు పాత్రలో చేసిన ఈ ప్రయోగం వచ్చే వారం థియేటర్స్ లో సందడి చేయబోతోంది. నంది వెంకటరెడ్డి డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ 23న విడుదల కాబోతోంది.